ప్రజలకు అలాగే మండల ప్రజలకు రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రోజు జరిగిన కార్యక్రమం ఏంటంటే గర్భిణీ స్త్రీలకు, మెయిన్గా గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారాన్ని అందివ్వడం జరిగింది. అందులో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయంటే ఒక బ్రెడ్ ప్యాకెట్, అలాగే అవిసెలు, కాజు, బాదాం, అంజూరా, అలాగే ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. యాక్చువల్గా ఒక 10 వరకు ఉంటాయి. నూల ముద్దలు, ఖర్జూరా, ఇలాంటివి ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి ఉపయోగకరంగా పనిచేస్తుంటుంది. లోపల పెరిగే బేబీ పెరిగే గ్రోత్ను మనకు మంచిగా చేస్తుంది అన్నట్టు. వెనకట ఏంటంటే అన్ని మందులు లేకుండా పండే ఆహారాలు ఉండేటివి. అప్పుడు దానివల్ల పోషకాలు మనము వండుకునే ఫుడ్ వల్ల వచ్చేది. కానీ ఇప్పుడు అలా లేదు పరిస్థితి. ప్రతిదీ ఏది పండించినా మందుల వల్లనే పండుతుంది. కాబట్టి అలాంటి పోషకాలు బిడ్డకి కానీ తల్లికి కానీ అందట్లేదు. కాబట్టి అలాంటి పౌష్టికాహారాన్ని మా చేతుల మీదుగా అందిస్తే గర్భిణీలు కానీ పుట్టే బిడ్డలు కానీ ఎంతో ఆరోగ్యంగా పుట్టి మనకు భావితరాలకు వాళ్ళు మంచి వ్యక్తులుగా ఉంటారని కోరుతూ ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చాలా జరుగుతాయి. మా చేతుల మీదుగా ఇంకా ఎంతో మందికి సేవ చేసే భాగ్యాన్ని మాకు దేవుడు అందిస్తున్నందుకు ముఖ్యంగా దేవునికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే అది మా చేతుల మీద అందియడం మాకే ఎంతో సంతోషంగా ఉంది. ఇలాగే వాళ్ళు కూడా ప్రతి ఇంకా ఎవరైనా ఉంటే, ఎందుకంటే డబ్బులు ఎన్నోసార్లు సంపాదిస్తాము, వదులుకుంటాము, ఎన్నో బిజినెస్లలో కూడా తెచ్చుకుంటాము, పోతుంటాయి. కానీ ఇలా సేవ చేయడం అనేది మనకు దేవుడు కల్పించిన ఒక మంచి అవకాశంగా భావిస్తున్నాను. ఇలాంటి అవకాశాలు ఇంకా ముందు ముందు ఎన్నో చేపట్టగలుగుతానని ఆ దేవుణ్ణి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఈ కార్యక్రమం ప్రతి ఒక్క గర్భిణికి పోషకాహారం అందించాలనే విలువలు కలిగినటువంటి పోషకాల విలువ అందించాలనే ఉద్దేశంతో శ్రీమతి మల్లగారి శ్రీనివాస్ గారు, భాగ్యలక్ష్మి గారు, మేడం గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టినారు. అందుకు అనుగుణంగా మేడం గారికి అందరి తరఫున బీబీనగర్లో 7 సెంటర్లు ఉంటే 7 సెంటర్లలో ఉన్న గర్భిణీలకు అందరికీ సప్లై చేసిర్రు. పోషక విలువలు కలిగినటువంటి ఆహారాన్ని అందియడం జరిగింది. వాళ్ళ గర్భిణినే కాకుండా లోపల ఉండే బిడ్డను కూడా ఉద్దేశించి బలంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ఆహారాన్ని అందివ్వడం జరిగింది. మేడం గారు ఇంకా ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు చాలా చేపట్టాలని మేడం గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ దీనికి thanks తెలుపుకుంటున్నాం అందరి తరఫున. Thank you madam.
దినోత్సవ శుభాకాంక్షలు. ఈనాటి కార్యక్రమంలో మేడం ప్రెగ్నెంట్ వాళ్ళకి న్యూట్రిషన్ కిట్ ఇవ్వడం జరిగింది.
ఎంతో ఖరీదైన ఈ డ్రై ఫ్రూట్స్ కిట్ను అందరికీ సప్లై చేయడం అనేది చాలా మంచి విషయము. పాతకాలంలో ఏవో ఒక ఆకుకూరలు అవి ఇవి తిని న్యూట్రిషన్ని డెవలప్ చేసుకునే వాళ్ళు. ఇప్పుడు మేడం డ్రై ఫ్రూట్స్ తోటి అంటే మంచి ఒక ఖరీదైన ఫుడ్ని ఇంతమందికి సప్లై చేయడం మాకు ఎంతో సంతోషకరం. ఇలాంటి కార్యక్రమాలు మేడం ముందు ముందు కూడా చేయాలని కోరుకుంటున్నాను. అందరి తరఫున మేడంకి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. పోషకాలున్న ఆహారాన్ని వాళ్ళకి అందియడం చాలా సంతోషకరం. ఇలాంటి ప్రోగ్రామ్స్ వేరే వాళ్ళు కూడా కండక్ట్ చేసి ముందుకు రావాలని కోరుతున్నాను. ఈ ప్రెగ్నెంట్ వాళ్ళకి ఇంతమందికి ఇట్లా సప్లై చేసి ఇచ్చినందుకు మేడంకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందరికీ thank you so much.
ఇక్కడ రండి అమ్మా, మీరు అందరు లేడీస్.
ఇక్కడ నిలబడు.
సీనా ఇటు సైడ్ ఉంటుంది.
మీరు అందరు రండి లోపల. ఏం కాదు, ఇట్లా
మీరు ఉండరు, మీరు ఇట్లా లైన్ ఉండరు.
అటు ఇటు నిలబడండి.
అక్కడిక్కడ నిలబడి.
ఇక్కడ కూడా నిలబడండి. అందరూ వస్తారు, అందరూ లైన్ నిలబడండి.
అట్లా రండి. కొంచెం వి టైప్, వి టైప్ కొంచెం.
కొంచెం వెనక నిలబడండి.
ముందర రండి అమ్మా. తల్లి, పాప ముందర రండి అమ్మా,
వెనకాల
లైన్ ముందరికి ఉండండి, మరీ ఎంత
దగ్గర పో, దగ్గర పో.
ఓం హరి ఓం మా స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః.
అలా.
బాగున్నారా?
ఓం నమో సునంతాయ సహస్రమూర్తే సహస్రాయుధారిణే ఓం భూ ఓం భువ ఓం తపః ఓం జనః ఓం దస్య విదుర్వరేయం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాం. స్వస్తి శ్రీమన్నారాయణ.